Hi friends, welcome to MLA Varanasi Surya. Jani master ఇష్యూలో 14 రోజుల రిమాండ్ తర్వాత ఏం జరుగుతుంది అనేది చాలామంది ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. 14 రోజుల రిమాండ్ తర్వాత జరిగేది కొన్ని పాజిటివ్ విషయాలు మాట్లాడుకుందాం, కొంచెం నెగిటివ్ విషయాలు మాట్లాడుకుందాం. మనకున్న చట్టాల దృష్ట్యా ఒక అమ్మాయి అబ్బాయి మేజర్ అయితే వాళ్ళకు వాళ్ళకు అండర్స్టాండింగ్ ఉంటే ఏమైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా తిరగచ్చు. కానీ ఇప్పుడు సమస్య ఎక్కడొస్తుందంటే, ఆ అమ్మాయి మైనర్ అయినప్పుడు, మైనర్గా ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ఇష్టమైనా సరే సో ఏదైనా జరిగి ఉంటే ఖచ్చితంగా జానీ మాస్టర్ తను ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందుల్ని ఎదుర్కొనే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో అవి ప్రూవ్ కాలేదు అంటే మాత్రం ఖచ్చితంగా జానీ మాస్టర్ బెయిల్ వచ్చి సో తను కెరీర్ని తను మళ్ళీ బిల్డ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే చాలా సెన్సిటివ్ ఇష్యూలో తను ఇరుక్కున్నారు. సో ఏదైనా జరగరాని జరిగి తను మైనర్గా ఉన్నప్పుడు ఇద్దరికి ఇష్టమైనా సరే, తను బలాత్కారం చేయడం ఎన్ని పక్కకు పెడితే ఇద్దరికి ఇష్టమైనా సరే జానీ మాస్టర్ తప్పు అవుతుంది. సో ఈ కేసు నుంచి జానీ మాస్టర్ ఎలా బయటపడతాడా ఏంటి అనేది చూడాలి. మరి జనసేన కోసం ఇష్టంగా పనిచేసిన ఓ నాయకుడు ఇలా అడ్డంగా ఇరుక్కోవడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. కానీ జానీ మాస్టర్ తప్పనిసరిగా నిర్దోషిగా బయటకు రావాలని, జనసేన కోసం ఖచ్చితంగా మరింత సేవ చేయాలని, మన పవన్ కళ్యాణ్ గారికి కావలసినంత సపోర్ట్ ఇవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే సో తను ప్రొఫెషన్ దృష్ట్యా సో ఎన్నో రకాల మనుషుల్ని కలుస్తుంటారు, ఎన్నో రకాల వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. ప్రొఫెషన్ విషయం కాసేపు పక్క పెడితే రాజకీయంగా ఎస్పెషల్లీ ఎలక్షన్ టైంలో జానీ మాస్టర్ చేసిన సపోర్ట్ అంతా ఇంత కాదు. సో జానీ మాస్టర్, మీరు నిర్దోషిగా బయటకు రావాలి, ఏ కల్మషం లేకుండా బయటకు వచ్చి మరలా మా జనసేనలో పార్టిసిపేట్ చేస్తూ ఎంతోమందికి మీరు సపోర్ట్ అవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.